చూడండి, ఇది నోరూరిపోయే గుత్తొంకాయ కోడిగుడ్లు కర్రీ అండి. టమాటా గుత్తొంకాయ కోడిగుడ్లు కర్రీ అండి. అసలు ఈ కర్రీకి తయారు చేసే విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చి స్పెషల్ వచ్చేసి ఫ్రెండ్స్, టమాటా వంకాయ కోడిగుడ్డు ఫ్రెండ్స్ మూడు కలిపి కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఎలా ఉంటుందో సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చేసే విధానం సూపర్, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి మీరు కూడా, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా చేయాలో ఏందో చూపిస్తారు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని ఒక గంటన్నర ఆయిల్ పోసుకోవాలి. ఒక గంటన్నర ఆయిల్ పోసుకోవాలి. ఇది ఒక గంటన్నర ఆయిల్. ఈ ఆయిల్ వేడెక్కుతుంది కదా, వేడెక్కేటప్పుడు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు నేను ఒక పెద్ద ఉల్లిగడ్డ సైజు కట్ చేసుకున్నా ఫ్రెండ్. ఒక పెద్ద ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ. ఆయిల్ వేడెక్కింది కదా, మనం ఉల్లిగడ్డలు ముక్కలు వేసుకున్నా. సన్నగా తొడుక్కోవాలి ఫ్రెండ్స్. దీనికి సన్నగా ఒక గడ్డ, ఓ పెద్ద సైజు ఉల్లిగడ్డ. చాలా బాగుంటుంది ఈ కర్రీ. చూడండి, చక్కగా మనం కలిపేసుకుందాం. ఇది కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టుగా మగ్గించుకుందాం. ఇప్పుడు చూడండి, చక్కగా మనకు ఉల్లిపాయలు కలరు కొంచెం చేంజ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం టమాటాలు వేసుకుందామండి. టమాటాలు వచ్చేసి నేను ఒక పావు కిలో టమాటాలు అండి. పావు కిలో మీద కొంచెం పెచ్చు, పావు కిలో టమాటాలు ఇవ్వండి. శుభ్రం కడుక్కొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు పావు కిలో మీద కొద్దిగా పెంచండి. కడుక్కొని శుభ్రం కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ కూడా వేసి చక్కగా మనం కలిపేసుకుందాం. ఈ టమాటాలలో చక్కగా కలిపేసుకుందాం. ఈ టమాటాలన్నీ కూడా చక్కగా మగ్గనిద్దామండి. ఒక 10 నిమిషాల పాటు మనం మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు టమాటాలు ఇగో చూడండి మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనకి ఇలా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు ఈ మగ్గేటప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇదిగోండి, మనకి తగినంత ఉప్పు, ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను పసుపు. ఇది బాగా వేసాక మనం కలుపుకోవాలి. పసుపు ఉప్పు వేసాక బాగా కలుపుకోవాలి. పసుపు ఉప్పు ముందే ఎందుకు వేస్తామంటే టమాటాలు బాగా మగ్గిపోతాయండి. పసుపు ఎప్పుడైనా ఉప్పు ముందు వేసుకుంటే టమాటాలు ఉల్లిపాయలు బాగా మెత్తగా అయిపోతాయి తొందరగా.
చూడండి, చక్కగా మనకి మగ్గిపోతున్నాయి. ఒక 2 నిమిషాలు మనం మగ్గించుకుందాం. చూడండి, ఇప్పుడు మగ్గిపోతున్నాయిగా. దీంట్లో కింద మనం గుత్తొంకాయలు తీసుకున్నాం కదా, గుత్తొంకాయలు అన్నాం కదా, గుత్తొంకాయలు 3 గుత్తొంకాయలు అండి. నేను మూడే మూడే ఉన్నాయి ఇంట్లో. ఈ 3 కూడా దీంట్లోకి వేస్తున్నా. కట్ చేసుకొని ఇట్లా మజ్జికి, ఇదిగోండి చూపిస్తున్నా, ఇలా మజ్జికి కట్ చేసుకొని ఇవి టమాటాలలో వేసేయాలండి. ఇలా టమాటాలలో వేసేయాలి. ఇలా టమాటాలలో వేసి కలుపుకోవాలి. కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం మనం. వంకాయలు కూడా చక్కగా ఇదిగోండి మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం మసాలా వేసుకుందాం. మసాలా కంపల్సరీగా అండి దీనికి. మసాలా బాగా మసాలా ఉంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి దీనికి. మసాలా దీనికి మెయిన్. పేస్ట్ ఒక అర స్పూను, జీలకర్ర మనకు సరిపోయే కొంచెం తినేవాళ్ళంటే జీలకర్ర వేసుకోవచ్చు, అరుగుదలకు మంచిది జీలకర్ర, అందుకే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, ఒక అర స్పూను ధనియాల పొడి మొత్తం వేసామండి. చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు చాలా బాగుంటుందండి ఈ గుత్తి వంకాయలు కోడిగుడ్డు కాంబినేషను చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా మనం ఒక 2 నిమిషాలు మసాలా వేసాం కదా, ఆ మసాలా అంతా ఇప్పుడు ఎందుకు వేసామంటే మసాలా బాగుంటుందండి. ఇప్పుడు వేస్తేనే ఆ స్మెల్ చక్కగా మనకి బాగా అర్థమైద్ది తినేటప్పటికి. స్మెల్ మనకు తినేటప్పటికి ఆ మసాలా ఫ్లేవరు బాగా అర్థమైద్ది మనకి. ఇక చక్క చూడండి ఎంత బాగుంది అసలు కర్రీ. 2 నిమిషాలు మసాలా స్మెల్ పోయేటట్టు మగ్గించుకుందాం మనం అండి. ఇప్పుడు చక్కగా మనకి మగ్గిపోయింది కదా. చూడండి, వంకాయ కూడా మనకి చక్కగా మగ్గిపోయిందండి. వంకాయ కూడా మెత్తగా అయిపోయింది. వంకాయ కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. మసాలా వేసుకున్నాం కదా, కారం ఒక స్పూన్ అండి, ఒక స్పూను కారం. ఇది కారం మా ఎల్లిపాయ వేసి కొట్టిన కారం అండి. ఎల్లిపాయ అన్ని ధనియాల పొడి అన్నీ వేసి కొట్టిన మసాలా కారం అండి. ఇది మసాలా కారం. ఇదే మసాలా దీనికి పట్టేసిద్ది మనకి. వంకాయలోకి ఇలా పెట్టేసేసుకుంటే, ఇలా వంకాయలోకి పెట్టేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. చూడండి, చక్కగా చక్కగా మన కారం వేసుకున్నాం కదా. వాటర్ కావాలంటే నేను కొంచెం పోసుకోవచ్చండి, వద్దనుకుంటే అవసరం లేదు. నేను కొంచెం వాటర్ పోస్తా, కొంచెం వాటర్ పోస్తా. కొంచెం వాటర్ పోసాము కానీ మనం కారం వేసాక చక్కగా 2 నిమిషాల పాటు వాటర్ అంతా ఇనిగిపోయి మనకు చక్కగా వచ్చేటట్టు ఉడికించుకున్నామండి. ఈ లోపల మనం కోడిగుడ్లు ఉడికినాయేమో చూద్దాం, కూడా ఉడికినాయేమో చూద్దాం.
చూడండి, చక్కగా మనకి వాటర్ పోసినా కూడా చక్కగా ఉడికిపోయిందండి కర్రీ. చక్కగా మనకి ముక్క కూడా ఇది కూడా చూడండి, వంకాయ కూడా చక్కగా మనకి గ్రే అయిపోయింది, మెత్తగా అయిపోయింది. కర్రీ కూడా మన ఆయిల్ కూడా పైకి వచ్చేసింది, చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మన ఎగ్స్ వేసుకున్నామండి. ఎగ్స్ కోడిగుడ్లు వేసుకున్నామండి. నేను ఒక కోడిగుడ్లు వచ్చేసి 5 కోడిగుడ్లు తీసుకున్నానండి. 5 కోడిగుడ్లు తీసుకున్నాను. బాగా కోడిగుడ్లు తీసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని పక్కన దాంట్లో ఉడకబెట్టుకున్నానండి. ఉడకబెట్టుకొని ఇగోండి 5 కోడిగుడ్లు, ఇగోండి 5 కోడిగుడ్లు, 5 కోడిగుడ్లు. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. ఇది తింటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి. చక్కగా ఇదిగోండి చక్క కర్రీ కూడా ఎంత బాగుందండి చూడండి. మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని తగ్గితే వేసుకుందామండి. ఉప్పు కూడా సూపర్ సరిపోయిందండి. మసాలా మనం అన్నీ వేసుకున్నాం కదా, లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి వేసుకుందామండి. దీనికి కొబ్బరి పొడి ఉంటేనే టేస్ట్ వచ్చిందండి. మసాలాకి కొబ్బరి పొడి ఉంటే బాగా టేస్ట్ వచ్చింది. ఒక స్పూను, ఒక చిన్న స్పూను కొబ్బరి పొడి చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి చూడండి, కొబ్బరి పొడి వేసుకొని కలుపుకుందాం. చూడండి ఎగ్గు కూడా మనకి ఇక్కడ నీట్గా ఉంది. ఎగ్గు కూడా ఇదిగోండి. వంకాయ చూడండి ఎంత స్మూత్గా ఉంది అసలు వంకాయ. చూడండి వంకాయ ఎంత మెత్తగా ఉందో, నోట్లో వేసుకుంటే జారిపోయేటట్టు ఉందండి వంకాయ. వంకాయ కూర ఎవరైనా ఇష్టపడరు, ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటుందండి. కర్రీ మాత్రం సూపర్ అండి. చూడండి చక్కగా మనకు మగ్గిపోయింది కదా, 2 నిమిషాలు ఉంచుకొని దించేసుకుందాం, అయిపోయింది. చూడండి చక్కగా మనకి కర్రీ కూడా అయిపోయిందండి. ఇది చూడండి ఎగ్గు కానీ ఇదిగోండి వంకాయ మాత్రం ఎగ్గు అన్ని మసాలాలు చక్కగా పట్టినాయండి. వంకాయ కూడా మెత్తగా అయిపోయింది. కర్రీ చూడండి అసలు ఎంత గ్రేవీ ఎంత బాగుంది అసలు. చపాతీలోకి కానీ దేంట్లోకైనా చాలా పులకాలోకి కానీ సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి ఈ కర్రీ. మా ఛానల్ చూస్తున్న ఈ కర్రీ నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ కొట్టండి నొక్కండి ఫ్రెండ్స్. Bye friends. Gas కట్టేసుకుందాం మనం.